హైదరాబాద్లోనే the best gastroenterology hospital Ananya hospital Kukatpally. Appointment కై కాల్ చేయండి.
I will show you something.
Yeah, మీ దగ్గర పెట్టండి, వస్తుంది.
నా పరిస్థితి చెప్తా. గత 10 నెలల నుంచి.
హలో బాలయ్యబాబు గారు నమస్కారం అండి.
నమస్కారం.
ఏం చేస్తున్నారండి? ఎవరు బాలయ్యబాబు గారు? నేనండి మీ అభిమాని.
అది చెప్పు ముందు, ఏం చేస్తానంటారా గాడిద?
సారీ.
ఏం చేసేప్పుడు ఎవడో చెప్పు కొడక.
సారీ అండి.
మాట్లాడడం తిరిగి సెల్ ఫోన్ నీకు.
రోజు నా పరిస్థితి ఇదే. ఆయన బాలయ్య బాబు గారు చెప్తే బాగుంటది, నేను చెప్తే బాగుంటుంది. అందరిద్దరు ఫోన్ చేసేది, ఏం చేస్తున్నావు రియా, నువ్వెవడరా ఫస్ట్ అది చెప్పరా. నేను ఫుల్ టైర్డ్ అలసిపోయి వస్తానా.
అన్నోన్ కాల్స్ తీస్తారా మీరు?
తీను, నేనేదో క్లయింట్ కాల్ అనుకుని Riya Kodali అంటానా, అది కరెక్ట్గా చెప్తా. కొన్ని పొద్దున కరెక్ట్ గుడి ఓపెన్ చేసే టైము, గుడి అంటే ఈ గుడి కాదు ఈ గుడి, గుడి ఓపెన్ చేసే టైంకి మేడం గారు నేను చచ్చిపోతాడు, నాకు అర్జెంటుగా 5,000 కావాలి అంటే ఇప్పుడు తాగపోతాడు చచ్చిపోతాడు.
ఓకే, ఏంది ఇలాంటి కాల్స్ కూడా వస్తాయా మీకు?
గూగుల్ పే, ఫోన్ పే ఇంత బాగా చాటపడతాడు. ఇలాంటి కాల్స్ కూడా కాదు, చచ్చిపోతున్నాం.
మీ నెంబర్ ఎట్లా తెలుసు అసలుకి?
ఆన్లైన్
ఆన్లైన్లో మీ నెంబర్ ఉందా?
ఈ నెంబర్ తీసి ఇంకో నెంబర్ పెడితే దానికి చేస్తారు.
మీ దగ్గర ఫోన్స్ చాలా ఉన్నాయి కదా.
బొజ్జుడు ప్రైవేట్ కొన్ని ఉన్నాయి, పర్సనల్ కొన్ని ఉన్నాయి, ప్రొఫెషనల్ కొన్ని ఉన్నాయి. ఇటు ఉంటుంది. ఏదో మేమేదో బిజీగా ఎక్కడో ఉంటాయి, ఏం చేస్తున్నా అది కూడా లో వాయిస్లో అనమాట. అది ఫుల్ రొమాంటిక్ అని ఫీల్ అయిపోవాలన్నమాట.
మీరే కావాలంటారు, ప్రేమ కావాలని.
ఈ టైప్ ప్రేమ వద్దండి బాబు, నేను తట్టుకోలేను ఈ టైప్ ప్రేమ వద్దు.
సరే.